Welcome back to our channel mithosneham మీ కళ్యాణి. ఈరోజు మనం ధనుర్మాసంలో వచ్చే హరిదాసు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. శ్రీకృష్ణుని మరో రూపము హరిదాసుడు. సంక్రాంతి ముందు ధనుర్మాసంలో మాత్రమే వీళ్ళు కనబడతారు. మళ్ళీ సంవత్సరం దాకా రారు. శ్రీ మహావిష్ణువుకు ప్రతినిధులు హరిదాసులు. హరిదాసుల అక్షయ పాత్రలో బియ్యం పోస్తే మన తెలిసి తెలియక చేసిన ఎన్నో పాపాలు తొలగిపోతాయి. హరిదాసు అనగా పరమాత్మతో సమానం. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకొని వారికి ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు కలగాలని దీవించేవారు హరిదాసులు. నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేసేనందుకు చివరి రోజున స్వయంపాకానికి అందరూ ఇచ్చే ధన ధాన్య వస్తు దానాలను స్వీకరిస్తారు. హరిదాసులు తమ తలపై ధరించే పంచలోహ పాత్రను సూర్యభగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్రగా భావిస్తారు. ధనుర్మాసము నెల రోజులు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణుని గోదాదేవిని స్మరించి తిరుప్పావై పఠించి అక్షయ పాత్రను ధరించి హరిదాసులు గ్రామ సంచారం ప్రసార ప్రారంభిస్తారు. ఈ ఇంటికి తిరిగి వెళ్ళే వరకు హరినామ సంకీర్తన తప్ప మరేమీ మాట్లాడరు. అక్షయ పాత్రను దించారు. ఇంటికి వెళ్ళాక ఇల్లాలు ఆ హరిదాసు పాదాలు కడిగి అక్షయ పాత్రను దించుతుంది. శ్రీకృష్ణునికి మరో రూపం హరిదాసులని అంటారు పెద్దలు. గొబ్బెమ్మలను ఇంటి ముందు చక్కగా అలంకరించి హరినామ స్మరణ చేసేవారిని అనుగ్రహించడానికి హరిదాసు రూపం వైకుంఠపురం నుండి శ్రీ మహావిష్ణువు వస్తాడన్నది ఒక నమ్మకం. హరిదాసు పేద ధనిక భే భేదము లేకుండా అందరికీ ఇంటికి వెళ్ళి ఎవరి ఇంటి ముందు అడగడు. శ్రీ శ్రీమద్రమణ గోవింద హరి అంటూ ఇంటి ముందు ముగ్గు చుట్టూ ఒకసారి తిరుగుతాడు. గుమ్మంలో ఎవరు లేకపోతే మరో ఇంటికి వెళతాడు. అందుకే గ్రామంలో హరిదాసుడు వస్తున్నాడంటే ఇంటి యజమానులు గుమ్మంలో ధాన్యాలతో సిద్ధంగా ఉంటారు. అక్షయ పాత్రలో బియ్యము పోయడాన్ని శ్రీ మహా విష్ణువుకు కానుకగా బహుమ బహుకరించినట్టు భక్తులు భావిస్తారు. హరిదాసు తల మీద గుండ్రటి రాగి పాత్రను భూమికి సంకేతంగా శ్రీ మహావిష్ణువు పెట్టాడనే కథ కూడా ప్రచారంలో ఉంది. హరిదాసులు సామాజిక సంరక్షకులని చిన్నజీయర్ స్వామి అన్న అన్నారు. శ్రీ రామానుజాచార్యులు చూసిన బాటలో నడిపిన బాటలో వీరంతా వస్తున్నారని పేర్కొన్నారు. హరిదాసు వస్తే ఎన్ని పనులు ఉన్నా ఇంటి ముందుకు వచ్చి అక్షయ పాత్రలో బియ్యం పోయండి. మన ఆచారాలను మనమే కాపాడుకోవాలి. హరిదాసు సాంప్రదాయం భక్తి ఉద్యమంలో భాగంగా ప్రారంభమైందని చరిత్ర సూచిస్తుంది. ఇది విష్ణువు మరియు హిందూ మతం యొక్క వైభవాన్ని ప్రజలకు గుర్తుచేసే ప్రయత్నం. హరిదాసు యొక్క ముఖ్యమైన అంశం ఏమిటంటే అతను ఎప్పుడూ భిక్ష లేదా దాతృత్వం కోసం ఆగడు. వెనుక ఎంత ఆపద వచ్చినా వెనుకకు తిరిగి చూడరు.
వీరు శ్రీహరి గాథల వ్యాప్తికి కృషి చేయుచు హరికథ అనే ప్రక్రియ ద్వారా ప్రదర్శనలిచ్చుచూ ఉందురు. రెండవ వర్గము కర్ణాటక ప్రాంతంలో హరిదీక్ష చేసుకొని భజన, గానము, నృత్యాల ద్వారా హరినామాన్ని వ్యాప్తి చేయువారు. మూడవ వర్గం వీరు హరినామ సంకీర్తన చేయు కార్తీక మాసము మరియు సంక్రాంతి సమయములో గ్రామాలలో భిక్షాటన చేయు చేయుచుదురు. తెలుగు ప్రజలకు అన్ని పండుగల కంటే మకర సంక్రాంతి పండుగ చాలా పెద్ద పండుగ. అది నెల రోజులు పండగ. సంవత్సరమంతా కష్టించుకున్న పంట లక్ష్మిని ఇంటికి తెచ్చుకున్న కష్ట జీవులైన రైతులందరూ ఆనందోత్సాహంతో జరుపుకునే పెద్ద పండుగ. ఇంతటితో సమాప్తం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.